బాగుందా?
చెప్తానంటే మళ్ళీ.
చెప్పు, ఏం సమస్యలు ఉన్నాయో?
చెప్తానంటే. చెప్పు, చెప్పు.
ఏం సమస్యలు?
చెప్పు. చేయగలిగి చేస్తే చెప్పు.
మీరు లేండి అయ్యా.
Sir, sir.
నుంచి బాడుగ తీసుకొని ఇక్కడ తెచ్చి పెట్టుకున్నావా? నేను ఇస్తాను నీకు. మండి పెట్టే అవంతి అన్న, ఇక్కడ లోపల ఆమె తీసుకొని రండి. అది కాదు, స్కూల్లో భోజనం అంతా బాగుందా? డ్రెస్సులు బాగున్నాయా? ఏమనుకుంటా?
Okay madam.
పైకి పోండి, పైకి పోండి.
మీ ఇద్దరే మంచి గేట్ వేస్తున్నారా?
ఆయన పైన పడిపోండి.
ఇల్లు మీరేనా? అల్లుడిదే. సరే. ఈరోజు పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18వ నెల. ఈ 18 నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో, అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా 1వ తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో 473 మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 5 కోట్ల 53 లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు 5 కోట్ల 53 లక్షలు మనం ఈ 18 నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు, మొన్న ఈ మోందా తుఫాను అన్ని వర్షం కురవడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ 1,00,000 క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది. ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ మోందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఐకమత్యంతో, అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు. ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు, ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరూ చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు, నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనకి కార్యకర్తలు, అధికారులు సమన్వయపరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి, ఎక్కడ ఏం ప్రాబ్లంలు ఉన్నాయో తెలుస్తాయి. అవి మీరు మాకు తెలపగలిగితే, ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు, ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిల్ని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను. తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా. దానికి అధికారుల సాయం కావాలి, అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి. ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు. నాయకులు పనిచేయాలి, అధికారులు పనిచేయాలి, ఇద్దరూ కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు, క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు, అదే నేను మీకు స్థానిక నాయకులకు చెప్తున్నాను.
ఎంత కష్టపడి మనం ఈ రోజు వరకు సూపర్ 6 హిట్ చేశాం. అదేవిధంగా ఈరోజు తుఫాన్ వచ్చినప్పుడు ఎంతమంది ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే రీహాబ్లో ఉన్నారో వాళ్ళందరికీ మనం 25 కేజీలు బియ్యము, కుటుంబానికి 3000 రూపాయల డబ్బులు, అదేవిధంగా కందిపప్పు 1 కేజీ, నూనె 1 కేజీ, ఉల్లిగడ్డలు 1 కేజీ, ఎర్రగడ్డలు 1 కేజీ, ఉల్లగడ్డలు 1 కేజీ, ఎర్రగడ్డలు 1 కేజీ, ఇవన్నీ చక్కెర 1 కేజీ, ఇవన్నీ అందించడం జరిగింది. అలాగే తీర ప్రాంతంలోని మత్స్యకారులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో, వేటకి వెళ్ళలేని వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళకి 50 కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న ఈ పనుల్లో నాయకులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి, లోకల్ అధికారులు కూడా వాటిల్ని సరిగ్గా అందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.